హాయ్ అండి, welcome to SAMAYA VLOGS. ఈరోజు వీడియో ఏంటంటే మేము వైజాగ్లో శిల్పారామం వెళ్ళామండి పార్క్కి. చిన్నపిల్లలు సరదాగా ఉంటుంది కదా అని చాలా బాగుందండి అదైతే. నేను ఫస్ట్ టైం వెళ్ళడం. శిల్పారామం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇవన్నీ కోడిపుంజు కనిపిస్తుంది కదా, దాన్ని పెడతారండి welcome చెప్పడం కోసమని. ఆ పక్క నుంచి కుడివైపు నుంచి లోపలికి వెళ్తే అల్లూరి సీతారామరాజు బొమ్మ పక్కన మొత్తం బొమ్మలు మిగిలినవన్నీ పెట్టేసి ఉంటాయి విగ్రహాలు. అవన్నీ అలా చూసుకుంటూ వెళ్తే మదర్ తెరీసా అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మధ్యలో మదర్ తెరీసా, ఇటు అటు మనిషి బొమ్మలు ఉంటాయి. దాని నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కుడివైపుకి తిరిగితే అక్కడ ఉంటుందండి అసలైన పిల్లలు ఆడుకోవడానికి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా రిలాక్స్ అవ్వాలంటే ఇటువంటి ప్లేస్లో చాలా బాగుంటుందండి. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మనకి ఇది తేనెపట్టు కనిపిస్తుందండి. అది ఒరిజినల్ చూడగానే ఒరిజినల్ తేనెపట్టు ఎంత పెద్దది ఉందా అనుకుంటాం, కానీ అది ఒరిజినల్ కాదండి, ఆర్టిఫిషియల్గా అలా అక్కడ అరేంజ్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంది. కొంచెం అదిగోండి కనిపిస్తుంది కదా లైట్గా, అదేనండి తేనెపట్టు. దాని నుంచి రైట్కి వెళ్తే సింహం, పులి, తర్వాత అక్కడ వేరే బొమ్మ ఏదో ఉందండి. వాటి మధ్యలో బాతులు పెంచుతున్నారు. చాలా బాగుంది చూడడానికి. అది అయిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇగోండి ఇక్కడ చూడండి, ఇవి ఏంటంటే ట్రైబల్స్ వాళ్ళ పనిముట్లతో ఏమేం పనులు చేస్తారో అది కూడా పెట్టారు అక్కడ. చాలా బాగుంది చూడడానికి, ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ ప్లేస్. వైజాగ్ దగ్గర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వెళ్ళండి. సండే సండే పిల్లలు వెళ్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనం కూడా రిలాక్స్ అవుతాం. ఇది వైజాగ్ మధురవాడ స్టేడియం మధ్యలో కార్ షెడ్ జంక్షన్ దగ్గర వస్తుందండి. శిల్పారామం అని బోర్డు కూడా బయటే ఉంటుంది. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ట్రై చేయండి. ఎంట్రన్స్ అయితే చాలా తక్కువ అండి కాస్ట్. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి, చాలా బాగుందండి అది. పిల్లలు అయితే బాగా బాగా ఎంజాయ్ చేస్తారు. మీ అందరికీ కూడా బాగా నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.